హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Thirupalu Chinni vlogs. నేను మీ తిరుమల. ఈరోజు ఒక డిఫరెంట్ స్టైల్ కర్రీ చేసి చూపించబోతున్నానండి గోంగూరతో. మనం ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెడితే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. నేనైతే 2 కట్టల గోంగూరను తీసుకొని ఒలిచి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక కప్పు పచ్చెనగపప్పు తీసుకొని కుక్కర్లో వేసి బాగా కడిగి తగినన్ని వాటర్ పోసి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టుకొని గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇది 2 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్లు కంటే ఎక్కువ వస్తే మరీ మెత్తగా అయిపోతుందండి, చూసుకోవాలి. ఇప్పుడైతే గోంగూర తీసుకొని బాగా కడుక్కొని గిన్నెలో కొంచెం వాటర్ వేసుకొని, టీ గ్లాస్ వాటర్ వేసుకొని గోంగూర వేసుకొని ఉడికించుకోవాలి. 2 టమాటాలు, ఉల్లిగడ్డ, 4 పచ్చిమిర్చి తీసుకోవాలండి. బాగా వాష్ చేసుకొని సన్నగా తరిగి పక్కన ఉంచుకోవాలి. గోంగూర అయితే ఉడికిపోయింది. ఇలా ఉడకాలండి గోంగూర. ఉడికిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని 4 పచ్చిమిర్చి వేసుకొని చాలా స్లోగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, నేను చూపించే విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. పప్పు ఈ విధంగా ఉడకాలండి. పప్పు కూడా ఉడికిపోయింది. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాం. గ్యాస్ మీద బాండీ పెట్టుకొని జీరా, ఆవాలు, 2 ఎండుమిర్చి, ఉల్లిపాయ, 1 కప్పు ఉల్లి తరుగు వేసుకొని కరివేపాకు వేసుకొని బాగా స్లో ఫ్లేమ్లో ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేసరికి వేయించుకోవాలి. టమాటా ముక్కలు వేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని స్లో ఫ్లేమ్లో మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. 2 టీ స్పూన్ల కారం వేసుకొని స్లోగా వేయించుకోవాలి. వేయించుకొని మనం ఉడికించి స్లోగా వేయించుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని నూనె పైన తేలేంత వరకు ఉంచుకోవాలండి. చూసారా, ఈ విధంగా నూనె పైకి అయితే రావాలి. మనం ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న శనగపప్పుని బాండిల్లో వేసుకొని బాగా కలుపుకొని తగినంత క్వాంటిటీలో వాటర్ వేసుకోవాలండి. నేనైతే 2 గ్లాస్ వాటర్ని యాడ్ చేశాను. ఇది మరీ థిక్గా అయితే గట్టిగా అయిపోతుందండి. ఆరిపోయేసరికి కొంచెం పల్చగానే ఉంటే గట్టి పడుతుంది. చూసుకొని యాడ్ చేసుకోండి. అలాగే గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసుకొని బాగా కలుపుకొని కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని చూడండి, పైన తేలే విధంగా నూనె తేలే విధంగా ఉంచుకొని దించుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా పుల్కాలోకైనా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు చేసుకునే విధంగా ఉంటుందండి. ఇలా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని నొక్కండి. నా నోటిఫికేషన్స్ ఎప్పుడు మీకు వస్తాయండి. బాయ్.